Breaking news చూస్తున్నాం. తిరుపతి వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో భక్తుల మధ్య తొక్కిసలాట జరగ్గా ఊపిరాడక మహిళా భక్తురాలు మృతి చెందింది. మృతురాలిని సేలంకు చెందిన మహిళగా గుర్తించారు అధికారులు. గాయపడిన మరో నలుగురిని హాస్పిటల్కు తరలించారు. రేపు తెల్లవారుజాము నుంచే టోకెన్ల జారీకి ఏర్పాట్లు జరుగుతుండగా సాయంత్రం నుంచే భక్తులు బారులు తీరారు. భక్తులు భారీగా రావడంతో క్యూ లైన్లలో తోపులాట జరిగి ఈ విషాదం నెలకొంది. తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో అపశృతి చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో భక్తుల మధ్య తొక్కిసలాట జరగ్గా ఊపిరాడక మహిళా భక్తురాలు మృతి చెందింది. మృతురాలిని సేలంకు చెందిన మహిళగా గుర్తించారు అధికారులు. గాయపడిన మరో నలుగురిని హాస్పిటల్కు తరలించారు. రేపు తెల్లవారుజాము నుంచి టోకెన్ల జారీకి ఏర్పాట్లు జరుగుతుండగా సాయంత్రం నుంచే భక్తులు భారీగా వచ్చారు. భక్తులు భారీగా రావడంతో క్యూ లైన్లలో తోపులాట జరిగి విషాదం నెలకొంది. తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో అపశృతి చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో భక్తుల మధ్య తొక్కిసలాట జరగ్గా ఊపిరాడక మహిళా భక్తురాలు మృతి చెందింది. మృతురాలిని సేలంకు చెందిన మహిళగా గుర్తించారు అధికారులు. గాయపడిన మరో నలుగురిని హాస్పిటల్కు తరలించారు. రేపు తెల్లవారుజాము నుంచి టోకెన్ల జారీకి ఏర్పాట్లు జరుగుతుండగా సాయంత్రం నుంచే భక్తులు భారీగా బారులు తీరారు. భక్తులు భారీగా రావడంతో క్యూ లైన్లలో తోపులాట జరిగి విషాదం నెలకొంది.
తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో అపశృతి చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో భక్తుల మధ్య తొక్కిసలాట జరగ్గా ఊపిరాడక మహిళా భక్తురాలు మృతి చెందింది. మృతురాలిని సేలంకు చెందిన మహిళగా గుర్తించారు అధికారులు. గాయపడిన మరో నలుగురిని హాస్పిటల్కు తరలించారు. రేపు తెల్లవారుజాము నుంచే టోకెన్ల జారీకి ఏర్పాట్లు జరుగుతుండగా సాయంత్రం నుంచే భక్తులు భారీగా బారులు తీరారు. భక్తులు భారీగా రావడంతో క్యూ లైన్లలో తోపులాట జరిగి విషాదం నెలకొంది.